సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని ఈఎస్ఐ డిస్పెన్సరీకి సొంత భవనం లేకపోవటమే కాకుండా ఉన్న అద్దె భవనానికి కూడా రెంటు చెల్లించకపోవడంతో, భవనానికి అద్దె చెల్లించకపోవడంతో తాళం వేసిన పరిస్థితి రావటాన్ని అధికారులు, ప్రభుత్వం అలసత్వాన్ని నిరసిస్తూ సొంత భవనం, 50 పడకల హాస్పిటల్ నిర్మించాలని సీఐటియూ డిమాండ్ చేశారు.
నిర్మించాలి, నిర్మించాలి. నిర్మించాలి. 50 పడకల ఈఎస్ఐ హాస్పిటల్ వెంటనే. నిర్మించాలి, నిర్మించాలి. చెల్లించాలి. అద్దె భవనానికి అద్దెను వెంటనే. చెల్లించాలి, చెల్లించాలి. అద్దెను వెంటనే. చెల్లించాలి, చెల్లించాలి. మూతపడకుండా చూడాలి. డిఎస్ పెన్షన్ వెంటనే.
చూడాలి, చూడాలి.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఉన్నటువంటి ఇది ఒక పెద్ద పారిశ్రామిక ప్రాంతం. ఈ పారిశ్రామిక ప్రాంతంలో కేవలం కార్మికులకు సంబంధించినటువంటిది ఈఎస్ఐ డిస్పెన్సరీ మాత్రమే ఉంది. ఈ ఈఎస్ఐ డిస్పెన్సరీని గత 15 సంవత్సరాల నుంచి రెంట్ బిల్డింగ్లో కొనసాగుతూ ఉంది. గత 2 సంవత్సరాల నుంచి రెంట్ ఇవ్వట్లేదనే పేరుతోటి ఓనరు డిస్పెన్సరీని నిన్న లాక్ చేయడం అనేది జరిగింది. దీంతో పేషెంట్ పెద్ద ఎత్తున ఇబ్బంది పడ్డారు. ఈ ఘటనను సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఓనర్కు డబ్బులు చెల్లించకపోవడాన్ని ఇక తప్పుపడతా ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే ఓనర్కు డబ్బులు చెల్లించి ఈ రకమైన ఘటన జరగకుండా చూసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు జహీరాబాదులో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఉన్నాయి, ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి. పెద్ద ఎత్తున డబ్బులు ఈఎస్ఐకి 20 నుంచి 22 లక్షల రూపాయలు ప్రతి నెల ఈఎస్ఐ ఇక్కడ నుంచి వెళ్తూ ఉన్న ఈఎస్ఐ బోర్డుకు. అయినా ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు అనుగుణంగా రోజుకు 150 నుంచి 200 మంది ఓపీ పేషెంట్లు ఉంటా ఉన్నారు. అయినా సొంత భవనం లేకపోవడం దుర్మార్గమైన చర్య. తక్షణమే సొంత భవనం నిర్మించాలి. ఆ రకంగా 50 పడకల హాస్పిటల్ నిర్మించడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులకు న్యాయం జరగడానికి అవకాశం ఉంది. వేలాది సంఖ్యలో ఈఎస్ఐ హోల్డర్స్ ఉన్నారు. 20 నుంచి 22 లక్షల రూపాయలు ప్రతి నెల వెళుతూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఈఎస్ఐ 50 పడకల హాస్పిటల్ నిర్మించాలి. ఇక్కడ ఉన్న డాక్టర్ కూడా డిప్యుటేషన్ మీద ఉన్నటువంటి ఇన్ఛార్జ్ డాక్టర్ మాత్రమే కొనసాగుతూ ఉన్నారు. 2 డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది సరైన చర్య కాదు. తక్షణమే రెగ్యులర్ డాక్టర్లను కేటాయించాలి, సొంత భవనం నిర్మించాలి, రెంట్ బిల్డింగ్లో కొనసాగుతున్నటువంటి దానికి రెంట్ను చెల్లించాలి, కార్మికులకు అసౌకర్యంగా ఉన్నటువంటి భవనాన్ని మార్చాలి అని చెప్పేసి మేము సిఐటియుగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.